ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఈ చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి కొని పర్లేదు ఇదిగో ఇదిగో నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగే వ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది ప్రజలకి ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపప్పు మొత్తం కూడా అన్ని లారీలు వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలన్నీ మధ్యలో ఉన్నాయి అవి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లో ఇవ్వడానికి ఇవ్వడానికి ఈ సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా అన్ని వెళ్తూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం ఇది అడ్మినిస్ట్రేషన్ అయితే అసలు ప్రభుత్వం ఖర్చుకుంటే ఏం చేయగలదు అంతశితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అంటే కారణం మీరు చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నాను నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కాబట్టి ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేదు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ తీరీ లేదు లేదు అంటే నేను తీస్తున్నాను చూడాలి ముఖ్యవాళ్ళు చూడాలి ఒక నేను పార్టీకి సంబంధించిన కాదు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం దాన్ని ఎలా ఎన్నుకోవాలి మన ఓటు దిగు ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ చూడద్దు కదా పోనీ ఎలా ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల దే పోలీసులు రాత్రి లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడి వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది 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 తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియో కాదు ఇది ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం ఉంటుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తారు చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా మొదటిసారి అయి మేము ఇలా ఇది మొత్తం ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చాను చూడండి చూడండి ఇదిగోండి పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులకు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు వ్యాన్ వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం విజయవాడ వరద బాధితులకి ఇరవై ఐదు కేజీల చొప్పున పంపిణీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు నాలుగు వందల లారీలలో తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ ద్వారా సేకరించినటువంటి బియ్యాన్ని విజయవాడకు తీసుకురావడం జరిగింది ఒక్కొక్క లారీలో పెద్ద లారీ అయితే వెయ్యి బస్తాలు చిన్న లారీ అయితే ఎనిమిది బస్ ఎనిమిది వందల బస్తాల చొప్పున రవాణా చేయడం జరిగిందని లారీల డ్రైవర్లు కార్మికులు తెలియజేశారు అంటే దాదాపు మూడు లక్షల యాభై వేల బస్తాలు ఇరవై ఐదు కేజీల చొప్పున ఉన్నటువంటి బస్తాలని పంపిణీకై విజయవాడకు తీసుకొచ్చారు వాటిని వెంటనే ఇంటింటికి సరుకులను అందజేసేటువంటి ప్రభుత్వ వాహనాలకి ఒక్కొక్క వాహనంలో నలభై బస్తాల చొప్పున వాటిని బాధితులకు చేర్చడానికి ఆ వాహనాలను కూడా సిద్ధం చేశారు అధికారులు పోలీసుల భద్రతా మధ్య పర్యవేక్షణలో ఈ అంతా చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నట్టు ఇది ప్రత్యక్ష నిదర్శనం నేను ఇవాళ బిఆర్టీఎస్ రోడ్డు మార్నింగ్ వాక్ కోసం వస్తే ఈ వందలాది లారీలన్నీ కూడా బియ్యం బస్తాలతో నిండినటువంటి లారీలు విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి బీఆర్టీఎస్ రోడ్డు మొత్తాన్ని ఈరోజు ఈ లారీలే ఆక్రమించి ఉన్నాయి నిన్నటి రోజున అగ్నిమాపక దళాలు వివిధ జిల్లాల నుంచి తీసుకొచ్చినటువంటివి ఇదే రోడ్డు పైన ఉన్నాయి వాటన్నింటినీ రంగంలోకి దించి ఇవాళ సహాయ కార్యక్రమాలు బాధిత ప్రాంతాలలో ప్రభుత్వం నిర్వహించింది ఆ రోడ్లు నీళ్లు తగ్గిపోయే కొద్దీ రోడ్లను శుభ్రం చేయడం ఇండ్లను శుభ్రం చేసేటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా మళ్ళీ జనావాసాలలో తిరిగి వారి జీవితాలను గడపడానికి వీలుగా కార్యక్రమాలు ముమ్మరంగా సాగిస్తూ ఉన్నారు ఇవాళ నుంచి నిత్యావసర సరుకులు అందులో ప్రత్యేకించి బియ్యం ఇరవై ఐదు కేజీల చొప్పున సరఫరా చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం ఈ ఏర్పాట్లన్నీ జరిగినట్లు అధికారులు తెలియజేశారు అభినందించదగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను ఇవి సక్రమంగా బాధితులందరికీ చేరాలని వాళ్ళు త్వరితగతిన ఉపశమనం పొందాలని వరదల నుంచి విముక్తి చెందాలని కోరుకుంటున్నాను